ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది తెలంగాణలోని. తెలంగాణలో జీవితాంతం ఉచిత బస్ పాస్. అవును, జీవితాంతం చనిపోయే వరకు కూడా ఉచిత బస్ పాస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఈ మహాలక్ష్మికి. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే హైదరాబాద్ సిటీ బస్సులో జన్మించిన శిశువుకు జీవితకాలం పాటు ఉచిత ప్రయాణానికి బస్ పాస్ ఇస్తున్నట్లు టీజీఆర్టీసీ ప్రకటించింది. గర్భిణికి పురుడు పోసి పురుడు పోసి మానవత్వం చాటుకున్న కండక్టర్ సరోజ, డ్రైవర్ ఎంఎం అలీ సేవలను ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రశంసించారు. బస్ భవన్లో ఉన్నతాధికారులతో కలిసి వారిని సన్మానించారు కూడా. గర్భిణి శ్వేతారత్నం ముషీరాబాద్ డిపో బస్సులో ఉదయం ఆరంగర్ ఆరంగర్ నుంచి వెళ్తూ ఉండగా పురిటి నొప్పులు ఎక్కువ అవడంతో కండక్టర్ మహిళా ప్రయాణికుల సాయంతో ప్రసవం చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ప్రజెంట్ ఏదైతే మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఉచిత బస్సు ప్రయాణం అయితే జరుగుతూ ఉందో అందులో భాగంగా వీరికి ఇంక మొత్తం జీవితాంతం అనమాట, చనిపోయే వరకు, అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం మారినా ఎవరు వచ్చినా కూడా జీవితాంతం చెల్లుబాటు అయ్యే విధంగా ఉచిత బస్ పాస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఆ మహిళ చనిపోయే వరకు కూడా, ఆ పాప మళ్ళీ మళ్ళీ చనిపోయే వరకు కూడా, పెద్దదయ్యి ముసలాయి చనిపోయే వరకు, వయసు అయిపోయే వరకు కూడా ఉచితంగా బస్సులు అయితే ప్రయాణం చేయొచ్చు. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ విషయం నచ్చిన వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.